హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక జ్యూసీ జ్యూసీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ రెసిపీ చూపిస్తాను. అది కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు గోధుమ పిండి అండ్ బెల్లంతో. చూస్తున్నారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుందని. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ ఆర్ సూజీ రవ్వ అంటారు దీన్ని, అది వేసేసుకోవాలి. తర్వాత ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని లూజ్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మనం దోశ వేసుకుంటే లూజ్గా జారుడుగా ఉంటుంది కదా, అలా కలుపుకోవాలి. వాటరు మరీ ఒకేసారి వేసామంటే ఎక్కువైపోతాయి, చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట బ్యాటరు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఈ పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని లేదా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లము, ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోయాక దింపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఒక వెడల్పాటి ప్యాన్లోకి ఆయిల్ వేడి చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటె తీసుకొని జస్ట్ అలా వేసేసి వదిలేయాలి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం సెట్ అయ్యాక మనం టర్న్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా హీట్ ఉండాలండి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, వెడల్పాటి ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకుంటే డీప్ ఫ్రైకి సరిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటరు, ఆ బెల్లం వాటర్లోకి వేసేసుకోవాలి. తీసిన వెంటనే వేసుకోవాలండి, ఆ వేడి ఉంటేనే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది బెల్లం వాటర్ని, అప్పుడే మనకి జ్యూసీగా తయారవుతాయి. చూసారు కదా ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుంటుందో మీరు గమనిస్తే. ఇలా బాగా డిప్ చేసేసుకొని వెంటనే తీసేసుకోవడమే, ఎక్కువసేపు ఉంచే పని కూడా లేదండి. జస్ట్ అలా వేసేసి డిప్ చేసేసుకొని తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇలాగే మనం కలిపి పెట్టుకున్న పిండి అంతటిని ఇలా అప్పాల్లాగా వేసేసుకొని ఇందులోకి బెల్లం వాటర్లోకి డిప్ చేసేసుకొని తీసుకోవాలి. చూశారు కదా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. మరి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. నిజంగా చెప్తున్నానండి, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.